మన ప్రెసిడెంట్ ఎంపీ.
చిన్న పరిచయము. పాట ఆమెకు ప్రాణం, పాట ఆమె జీవితం, పాటే సర్వస్వం. తన సుస్వర గానంతో సువిశాల సంగీత ప్రపంచంలో తనదైన ఒరవడిని ఆమె సొంతం చేసుకున్నారు. ఆమె ఎవరో కాదు, మన నారాయణం వరలక్ష్మి మేడం గారు. 22 సంవత్సరాలుగా రేడియో, టీవీ కార్యక్రమాల్లో లెక్కకు మించి పాటలు, భక్తి క్యాసెట్లు, టీవీలలో ప్రసారమయ్యే భక్తి కార్యక్రమాలకు సంగీత దర్శకత్వం కూడా వహించారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఇంద్రగంటి శ్రీకాంత శర్మ, బాలాంత్రపు రజనీకాంతరావు వంటి ప్రముఖ రచయితల కలం నుండి జాలువారిన జనప్రియ పాటలను వరలక్ష్మి గారు గానం చేశారు. The Bombay Andhra Mahasabha and Gymkhana వారు వరలక్ష్మి గారిని విశిష్ట మహిళ అన్న బిరుదుతో సత్కరించారు. ఆవిడ ఈరోజు మన కార్యక్రమానికి విచ్చేసి మన కార్యక్రమ శోభను మరింతగా పెంచారు. Thank you.
wow, ఇంతటి ఘనమైన
గణపయ్యా బుజ్జి గణపయ్యా బుడి బుడి నడకల బుజ్జాయి పార్వతి తనయా రావోయి. గణములలో ప్రథమ గణము నీవయ్యా, అవిఘ్నమని ఆశీసులు ఈవయ్యా, సిద్ధి బుద్ధుల వరప్రదాత సతతము నిన్నే స్మరించేము, సతతము నిన్నే కీర్తించేము. ఓ బొజ్జ గణపయ్యా బుజ్జి గణపయ్యా బుడి బుడి నడకల బుజ్జాయి పార్వతి తనయా రావోయి.
నేడు ఉగాది కదండి, మీకు బాగా నచ్చిన వంటకం, మన తెలుగువారి సాంప్రదాయమైన వంటకము, లేకుంటే మీ సిగ్నేచర్ డిష్ అయినా పర్వాలేదు.
తిరులు ఉండగా సిగ్నేచర్ డిష్ ఎందుకండి? ముగ్గులు ఉండగా వంటల గురించి టెన్షన్ ఎందుకు? ఇంతకీ ఏం వండమంటారు?
మాకు అర్థమైంది లేండి, మీరు ఇక్కడికి పూర్ణమూరలు చేయడానికి వచ్చారని మాకు బాగా అర్థమైంది. మీరు సిద్ధమేనా?
హలో,
ఏమిటండి రెసిపీ వెతుకులాడుతున్నారా లేక ఎవరికైనా ఫోన్ చేయాలా?
అయ్యో అయ్యో అదేం లేదండి, ఇక్కడ ఖార్ఘర్లో స్విగ్గీలో పూర్ణం బూరెలు ఎక్కడా కనిపించట్లేదు, ఆర్డర్ చేద్దామని.
అబ్బాయి, పూర్ణిమ బూరెలు కాదండి, పూర్ణాలు.
అదేనండి మీరు చెప్పిన పూరీలు బూరెలు
పూరీలు కాదండి బాబు, బూరెలు.
అదేనండి నేను చేస్తాను, చెప్పండి ఎలా చేయాలి?
మరేం పర్వాలేదు, మీరు చాలా బాగా చేస్తున్నారు. మా వారికి పూర్ణమూలు తినిపించేటట్టే ఉన్నారు. ఇక దయచేయండి, మళ్ళీ ఇంకొకసారి పిలుస్తా ఉండండి.
అయ్యో అలా ఎలాగండి, నేను ఇదంతా పూర్ణం బూరెలతో రీల్స్ చేసి అప్డేట్ చేయాలనుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరికీ నేను టీవీలో కనిపిస్తానని చెప్పాను,
ఓరి నాయనో, మీరు ఇక్కడి నుంచి కదిలితే ఇంకొకసారి మీకు అవకాశం ఇస్తాము, దయచేసి మీరు కదలండి.
మళ్ళీ పిలుస్తారు కదా.
షో షో.
Okay, bye.
ఓరి నాయనో, ఈవిడ వండినట్టే మన ఈవిడైనా మనకు చక్కటి ట్రెడిషనల్ వంట చేయిస్తుందని చూపిస్తుందని ఆశిస్తాము. నమస్కారం సీత గారు.
నమస్కారం విజయ్ గారు.
ఎంత అనుకుగా ఉన్నారో చూసారా? మీరు దేనికోసం అండి ఎట్లాడుతున్నారు? ఇలా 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 ఎట్లాడుతున్నారు ఏంటి?
నమస్కారం ఖార్ఘర్ వాసులకి. నేను మా ఆయన కోసం వెతుకుతున్నానండి. ఉదయాన్నే ఇక్కడ ప్రోగ్రామ్ ఉన్నారు. మీ వారిని చూసారా?
మేమా మీ వారేనా? అయినా మీరు ఎంత అదృష్టవంతులండి, మీ ఆయన విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేరేంటి? మీ వారు కూడా చాలా అదృష్టవంతులండి.
అయ్యో అయ్యో, చేత్తో కాఫీ తాగందే నేను అసలు వెళ్ళను. అలాగే ఆయన చేత్తో పలహారం తింటేనే నాకు పొద్దున్నే తిన్నట్టు.
ఓహో, ఇదా సంగతి. సరే, మీరు ఇంతకు ఏమి చేయదలుచుకున్నారో కాస్త మా కార్గల్ ప్రేక్షకులకు తెలుపుతారా?
ఇవాళ మన ఖార్ఘర్ వాసులకి మినప గారె విత్ అల్లం పచ్చడి, ఇది హైలైట్ అండి. ఇది ఇవాళ చూపించబోతున్నాం.
ఓహో, మీరు చెబుతుంటే మా ప్రేక్షకులందరూ గుటకలు వేస్తున్నారు చూడండి. ఇంతకు వాటికి కావలసిన పదార్థాలు ఏమిటో చెప్పగలరా?
పదార్థాల ఆగండి. హలో అండి, మీరు రమ్మన్నాను, నాతో ఎక్కడున్నారు? నేను స్టూడియోలో కూడా వచ్చేసాను. హలో
హలో సీత గారు, మీకేం కావాలో చెప్పట్లేదు.
ఆగండి కాస్త, అంత హడావిడి, ఆగండి కాస్త. హలో, చెప్పండి చెప్పండి.
ఓకే,
చెప్పు.
నత్తాలు, మినప్పప్పు, ఓకే, మినపప్పు కావాలి. మినపగారెలకి నానబెట్టాలి. ఎంతసేపు? 8 గంటలు. రాత్రే పగల. అయినా పెట్టాలంటే నాకు స్టూడియోలో నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
ఏమండి సీత గారు, మినపప్పు నానబెట్టుకుని ఏం చేయాలో చెప్పండి.
రుబ్బిన పిండి తీసుకురండి ఫస్ట్.
రుబ్బిన పిండ పప్ప? నానబెట్టి పప్పు అన్నారు కానీ ఇప్పుడు మీ పిండి నేను ఎక్కడ తీసుకురావాలండి?
ఓకే ఓకే, మీరు నా ఫ్లోని అలా బ్రేక్ చేయొద్దండి ప్లీజ్, ఓకేనా? మినపప్పుని ఫస్ట్ డబ్బాలో నుంచి తీసి గిన్నెలో వేసి నీళ్లు పోసి దాన్ని గ్రైండర్లో వేసి అలా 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 రుబ్బుతారు.
ఏమిటి ఇంత పప్పు ఆయనతో రుబ్బిస్తారా మీ వారితో?
ఉందండి, ఆయన అలా కూర్చుంటారు, అలా అలా రుబ్బేస్తారు. నేను అనుకోండి, నేను గ్రైండర్లోనే వేస్తాను.
అమ్మో, ఈవిడ మహా డేంజర్. ఇంతటి గారెలు సీత గారు చేసినట్ట వాళ్ళ ఆయన చేసినట్ట?
సీత చేస్తే ఏంటి, రాముడు చేస్తే ఏంటండి, ఎవరు చేసినా సీతారాములు చేసినట్లే, నేను చేసినట్లే.
సరే అండి, మీరు దయచేయండి, నెక్స్ట్ టైం మిమ్మల్ని పిలుస్తాము. కాదు కాదు, మిమ్మల్ని కాదు, మీ వారిని పిలుస్తాము.
ఇద్దరిని పిలవాలి మీరు.
మీరు చేయదలిచిన వంటకేమిటో చెప్పగలరా?
విజయ్ గారు, నా కాసుల పేరు వేణువారాలు నా జడియాంచల చీర ఇవన్నీ కెమెరాలో కనిపిస్తున్నాయా లేదా?
అవన్నీ మేము చూసుకుంటామండి. ఇంతకు మీరు ఏ వంటకం చేస్తున్నారో చెప్పండి.
ఇప్పుడు నిన్న రాయల్ గోల్డ్ దమ్ బిర్యానీ, నవరత్నాల పాయసం చేస్తున్నానండి.
ఏమిటి గోల్డ్ బిర్యానీనా?
అవునండి, నేను మొన్న దుబాయ్ వెళ్ళినప్పుడు అక్కడ నేర్చుకున్నాను ఈ రాయల్ గోల్డ్ దమ్ బిర్యానీ, నవరత్నాల పాయసం అని.
ఇదేంటండి గోల్డ్ బిర్యానీ అంటుంది, నవరత్నాల పాయసం అంటుంది. మీరు ఎప్పుడైనా విన్నారా?
ఇది బంగారం తెప్పించాలా లేదా? బంగారం ఉండవలసిందే. కనీసం 3 గ్రాముల బంగారం లేకపోతే నాకు మూడే రాదండి.
3 గ్రాముల బంగారు అయినట్టండి. ఈమెకు 3 గ్రాముల బంగారం కావాలంటే ఇలాంటి ప్రోగ్రాంలు మేము చూపించినా కూడా అమాంతంగా బంగారం ధర పెరిగిపోతుంది. ఇక్కడ మగవాళ్ళంతా టీవీ చూడడం బంద్ చేస్తారు.
ఇంతకీ దీని యొక్క గొప్పతనం ఏంటంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవి వడ్డించినటువంటి పాయసం, దశరథుడికి ముగ్గురు భార్యలకు అందించిన పాయసం, దివ్యమైన పాయసం. డబ్బు లేని వారికి డబ్బులు ఇస్తుంది, పెళ్లి కాని వారికి పెళ్లిని ఇస్తుంది, సంతానం లేని వారికి సంతానం ఇస్తుంది. దివ్యమైన పాయసం అండి.
ఇదేమిటండి, ఇదేదో టీవీలో రంగురాళ్ళు తాయెత్తుల అడ్వర్టైజ్మెంట్ లాగా చెప్తున్నారు. ఇంతకీ మీకు వంట వచ్చా రాదా?
వచ్చండి, మీరు పెన్ను పేపర్ తీసుకోండి.
రెసిపీ చెప్తారా?
చెప్తాను, పెన్ను పేపర్ తెచ్చుకోండి.
అయ్యో రామ, మిమ్మల్ని చెప్పమని కాదండి, మిమ్మల్ని చెయ్యమని మేము ఆహ్వానించాము.
అయితే కొంత టైం పడుతుంది, మా వంట మనిషిని పిలిపించాలి.
అదేమిటి, మీరు కాదా వంట చేయడానికి వచ్చింది?
నేనా వంట చేయడమా? ఇంత ఆస్తి ఇంత నౌకర్లు ఉండగా నాకేం అవసరం?
మరి మీరేం చేస్తారు?
నేనా మా వంట మనిషి వండిన పాయసాన్ని అందులో నా బంగారం కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి చక్కగా కలిపి అది నేను సోఫాలో కూర్చుని హాయిగా తింటాను.
మీరు కాస్త మాకు గన్నేరు పప్పు కూడా కలుపుతాంలేండి, ఇంకా మీరు దయచేయవచ్చు. ఎప్పుడైనా మాకు సమంతకమని దొరికితే ఆకుల్స్ పెట్టేశారు. ఇది ఇండోర్ షూటింగ్ అండి.
అది కాదక్క, ఈ చల్లగద్దాలు పెడితే మస్తు చెప్పారు కదా, అందుకని ఎట్టుకొచ్చా.
నా పేరు విజయ, కానీ ఇక్కడ యాంకర్ అక్క అని పిలవకు.
అదేంటక్క గట్ల గుస్స చేస్తావు? ఇంతకీ ఈ ప్రోగ్రామ్ మా టీవీలో వస్తుందా?
ఈ టీవీలో వస్తది,
అదేంది మా టీవీ మస్తు పరేషాన్ చేస్తుండగా మీ అక్క.
మీ టీవీలో ఈ టీవీలో వస్తదమ్మా.
ఓహో గట్ల, సరే సరే.
ఇవాళ నాకు తలనొప్పి ఖాయం. సరే, ఇంతకీ మీరు అందించే అద్భుతం ఏమిటో చెబితే మా వాళ్ళు విని తరిస్తారు.
ఈ రోజు నేను మీ అందరికీ పులిహోర చేసి పెడదాం అనుకుంటున్నా, గదైతే నచ్చనోడు ఉండడు కదా.
ఆహా, ఆ పదం వింటుంటేనే నోరు ఊరిపోతా ఉంది. ఇంతకు మీరు మొదలు పెడతారా లేక అందరిలాగా ఉపన్యాసం మాత్రమే ఇస్తారా?
ఆగక్క, నీకు ఎటువంటి పులిహోర కావాలన్నా చెప్పనే లేదే.
ఏమిటి, పులిహోర కూడా రకాలు ఉన్నాయా?
ఎందుకు ఉండవక్క? పులిహోర, నిమ్మకాయ పులిహోర, దబ్బకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, రవ్వ పులిహోర, సేమియా పులిహోర, ఈ మధ్య డయాబెటిస్ పులిహోర, సామల పులిహోర, ఊదల పులిహోర కూడా చేసుకుంటున్నారాయే.
అసలు ఇన్ని వెరైటీస్ ఉంటాయని నాకైతే తెలియదు, మీకు తెలుసా?
అందులో ఏమున్నదక్క, కాయ నరుకుడు, పిండుడు, పక్కుడు అంతే. ఏ రకం దుకాణం మనకంతే.
వామ్మో! ఇక మీరు బయలుదేరొచ్చు.
వస్తా.
మేము చాలా సంతోషంగా ఉన్నాము. మీరు ఇప్పుడు
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
మీ పరిచయం,
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
మిమ్మల్ని వేదిక మీదకి ఆహ్వానించింది పరిచయ కార్యక్రమం కోసం కాదు, ఇంటింటా తెలుగు వంట అన్న కార్యక్రమం కోసము.
ఏమిటి, నా చేత వంట చేయిస్తారా? నాకు సమయం ఎక్కడుందమ్మా? వేలాది మంది ఇళ్లలో, వంటిళ్లలో, వరండాలలో, వాకిళ్లలో వాస్తు దోషాలు కనిపెట్టి వాటి చిట్కాలు చెప్పి నిరంతరం వారి జీవితాల్లో వెలుగులు నింపే పనిలో నిమగ్నమయ్యి తలమునకలై ఎక్కడిది?
సరుకులకు రిలేషన్షిప్ ఏంటండి వాగ్దేవి గారు? లేకపోతే ఏమవుతుంది?
అసలు ఆ ఇంగువ డబ్బా అక్కడ ఎవరు పెట్టారండి? ఆవాలు మెంతులు సౌత్ వెస్ట్ లో ఉంటేనే వాటి మధ్య రిలేషన్షిప్, అవి వండే వారి మధ్య వాటి మధ్య రిలేషన్షిప్ బాగుంటుంది.
అమ్మో, ఇదేమిటండి, వంట చేసుకున్న పొయ్యి ఎక్కడ ఉండాలో వాస్తు చెప్తుంది, వంటలు ఎక్కడ ఉండాలో వాస్తుశాస్త్రం చెప్తుంది, కానీ ఈమె వంట సామాన్లు కూడా వాస్తుశాస్త్రం చెప్తా ఉందండి. ఇవన్నీ ఎవరు పాటిస్తారండి?
తప్పదమ్మా, ఇవన్నీ వెయ్యగానే పోపులు మాడిపోతాయి, వండుతున్న వారి మొహాలు మాడిపోతాయి, తినేవారి మొహాలు పాడిపోతాయి. మనం పాయసంలోనూ పరవన్నంలో డాబర్ హనీ వాడుతూ
అవును వాడతాము. ఆ తేనె సీసా కూడా ఎక్కడ పడేయాలో చెప్పేస్తారా?
అస్సలు పారేయకూడదు. భార్య పెట్టుకొని జాగ్రత్తగా దాచుకోవాలి. అంతేకాదు, చెప్పుకుంటూ పోతే బోలెడు విషయాలమ్మా. మారుతున్న సమయంతో పాటు మనం కూడా మన ఆలోచన విధానం కూడా మారాలి. అరిసెలు చేసేటప్పుడు ఆగ్నేయం వైపు, పులిహోర కలిపేటప్పుడు పడమటి వైపు కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ తినాలి. ఉగాది పచ్చడి కలిపేటప్పుడు ఉత్తరం వైపు చూస్తూ తూర్పు వైపు నిలబడి కలపాలి. ఇలా చాలా చెప్పుకోవచ్చు.
అమ్మో, మీ ముచ్చట్లు ఏమిటో కానీ మా అందరికీ మీ అజ్ఞానం, ఆహా మీ జ్ఞానం విని ముచ్చెమటలు పోస్తున్నాయి. మీరు మాత్రం ఇలా కాకుండా అన్ని రకాల వంటలు నేర్చుకొని మన తెలుగు రుచులన్నీ ఆస్వాదించండి. చిన్న క్వశ్చన్, అమృతం తాగిన వాళ్ళని ఏమంటారు? అమృతం తాగిన వాళ్ళని ఏమంటారు? విషం తాగిన వాళ్ళని ఏమంటారు? విషం తాగి అమృతం తాగినట్టు ఫీల్ అయిన వాళ్ళని ఏమంటారు? వన్స్ మోర్, మొగుడు, పతిదేవులు. To you all.
కూతురు ప్రాక్టీస్ చేసి బాగా వంట పట్టేసింది డాన్స్.
ఇది నాటు బాగా నాటు కొట్టినట్టుంది, నాటు పాట కాదు.
కానీ మా కమిటీ మెంబర్లందరినీ కూడా పరిచయం చేసే ఉద్దేశంతో పిలవడం జరిగింది. శ్రీ ఎన్వి రావు గారు, ఒకసారి క్లాప్స్. శ్రీ రాఘవేంద్ర కోట, శ్రీ చిరుమాకుపల్లి వెంకటేశ్వరరావు గారు, శ్రీ శంకర్ శాస్త్రి గారు, శ్రీ భాస్కర్ రెడ్డి గారు, శ్రీ భృగుమాల శ్రీనివాస్ గారు, శ్రీ మురళీకృష్ణ గారు, మధుమోహన్ మట్టియాల గారు, శ్రీ మాదార శ్రీరామ్ గారు, శ్రీ నాగరాజు గారు, శ్రీ వివి చౌదరి గారు. మేము కాకుండా శ్రీమతి శైలజ గారు, శ్రీ రాజశేఖర్ వారు ఈరోజు రాకపోయినందుకు వారిని కూడా మా కమిటీ మెంబర్లుగా మీకు పరిచయం చేయడం జరిగింది. మీరు వచ్చి విజయ మేడం ఈరోజు ఉగాది దిగ్విజయంగా కార్యక్రమం నడిపించినందుకు విజయ్ గారికి మా ధన్యవాదాలు. వారు మా కమిటీ మెంబర్గా ఉండి మనంతా ప్రోత్సహిస్తున్నారు. మరోసారి ధన్యవాదాలు మేడం. నాగరాజు గారికి కూడాను, నాగరాజు గారు బ్యాక్ ఎవ్రీ లేడీ వెనుక మగవారు ఉన్నట్టుగా నాగరాజు గారు మీడియా సపోర్ట్ చేసి శ్రీ లక్ష్మణ్ గారికి, ఫోటోగ్రాఫర్ శ్రీ సచిన్కి, ఈ హాల్ ప్రొవైడ్ చేసిన హాల్ మేనేజ్మెంట్కి మా తరఫున.